మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరకు కీర్తన గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. దయగల మా తండ్రి, మీ నామానికి వందనాలు. మీరు ప్రేమిస్తున్న మీ ప్రజలకు ఈ మాటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి. నిన్ను అడిగితే ప్రభువా, నీవు ఎటువంటి ఆశీర్వాదంతో నీ ప్రజలు నింపుతావో, ప్రభువా నిన్ను అడగడానికి వచ్చే ప్రజలు నీ సన్నిధిలో ఎలా ఉండాలో వాక్యం ద్వారా మాట్లాడుతున్నామని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్ఠనామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు తానే మనకు చెప్తున్నాడు, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని దేవుడే చెప్తూ ఉన్నాడు. అయితే ఎలా అడగాలి? ఇది చాలా ప్రాముఖ్యం. కాబట్టి సామాన్యంగా మనకి అర్థం కాదు దేవుని వాక్యం. అర్థం చేసుకున్నట్లయితే ఇక్కడ ఆయన అంటున్నాడు 11వ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అలాగూ దేవుణ్ణి సేవించాలి. దేవుడంటే వణుకుతూ ఉండాలి. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి, దేవుడు చూపించే కృపను బట్టి, దేవుడు మన ఎడల కలిగిన దీర్ఘశాంతాన్ని బట్టి, దయాళత్వాన్ని బట్టి మనం ఏం చేయాలంటే సంతోషిస్తూ ఉండాలి. అయితే లోకం యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే చూడండి, ఈ 2వ కీర్తనలో మొదటి వచనంలో మనం చూసినట్లయితే అంటున్నాడు, అన్యజనులు అల్లరి రేపుచున్నారు, వ్యర్థమైన దానిని తలంచుచున్నారు అని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. వారు దేవునికి విరోధంగా ఉంటూ వచ్చారు. ఇలాగ ప్రజలు విరోధంగా ఉన్నటువంటి పరిస్థితులన్నిటిలోనూ దేవుని యొక్క ఉగ్రత వారి నిలిచినటువంటి దినాలలో మనము దేవునిని భయముతో గడగడా వణుకుతూ ఆయన సన్నిధిలో సంతోషిస్తూ ఆయన సేవించాలి. నేటి దినాల్లో మనం చూస్తున్నాం, ప్రజలు ఎలా ఉన్నారంటే క్రైస్తవ్యాన్ని లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారిని, ఆయన జననాన్ని, దైవ గ్రంథమైనటువంటి బైబిల్ని దూషించేటటువంటి వారు కొంచెం కూడా ఇంచిత్తు కూడా దైవ భయం కానీ పాపభీతి కానీ లేనటువంటి మనుషులను మనం చూస్తున్నాం.
కీర్తనకారుడు ఎప్పుడో ఆయనే జ్ఞాపకం చేస్తాడు. ఏమనంటే, ప్రజలు అల్లరి చేస్తూ ఉన్నారు, వారు వ్యర్థమైన దాన్ని తలంచుచున్నారు, వారు దేవునికి వ్యతిరేకులుగా లేచారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి లోకమంతా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. లోకం దుష్టుని యొక్క వశంలో ఉంటూ వచ్చింది. ప్రజలందరూ కూడా అనేక మంది దేవునికి వ్యతిరేకులుగా ఉంటూ వచ్చారు. అయితే ప్రభు అంటున్నాడు, నన్ను అడుగుము, నన్ను అడుగుము, నేనేం చేస్తానంటే జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాను. కాబట్టి దీని అంతటిని స్వతంత్రించుకోవాలి అంటే, ఈ భూమిని అంతటిని స్వతంత్రించుకోవాలంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. ఏమనుంది? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. కాబట్టి ఈ భూమిని అంతటిని స్వతంత్రించుకోవాలంటే సాత్వికత్వం అనేది అవసరం. ఎవడు దీనుడై ఆయన మాట విని వణుకుచూ ఉంటాడో వానినే దేవుడు దృష్టించేవానిగా ఉంటూ వచ్చాడు. యెషయా గ్రంథంలో ఆ మాట రాస్తాడు కదా. కాబట్టి మనం దీనత్వం కలిగి ఉండాలి, దేవుని మాట విని వణికేవారంగా ఉండాలి. ఇటువంటి జీవితాన్ని దేవుడు మన ద్వారా కోరుతూ ఉన్నాడు. మన జీవితాలు దేవునికి ఇష్టమైనవిగా ఉన్నాయా? లోకం అంతా ఎలా ఉంది అనేది మనకు అనవసరం. ప్రజలు ఎంత భయంకరంగా దేవునికి విరోధంగా వారు మాట్లాడుతున్నా, నడుచుకుంటున్నా, మనము దేవునికి భయపడుతున్నామా? దేవునికి లోబడుతున్నామా? దైవ చిత్తానుసారంగా నడుచుకుంటున్నామా? ఈ లోకాన్ని విడిచిపెడితే దేవుడిచ్చే నిత్యమైన రాజ్యంలో ఒక దినాన ఈ యావత్ భూమిని పరిపాలించే పరిశుద్ధుల యొక్క స్వాస్థ్యంలో నీవు నేను ఉండగలమా? కాబట్టి దీన్ని గమనించుకుని వాక్యానుసారమైన జీవితం మనం కలిగినట్లయితే ప్రభు అంటున్నాడు, నన్ను అడుగుము, జనమును నీకు సొత్తుగా ఇస్తాను. అలాగూ దేవుడు మనం అడిగే వాటిని ఇచ్చినట్లుగా మన ప్రవర్తన స్థిరపడి క్రీస్తులో మనము వేరుపారి స్థిరపరచబడి ఫలాభివృద్ధి నొందినట్లుగా ప్రభు కృప మనకు తోడై మనల్ని నడిపించును గాక. ఆమేన్.